ప్రతిది సాధ్యం అనిపించేది మన విశ్వాసం మీద ఆధారపడుతుంది. విశ్వాసం ఉంటే ఎన్ని కష్టాలైనా అధిగమించవచ్చు. జీవితంలో వెనక్కి తగ్గడమంటే ఓటమి కాదు, అది గెలుపు వైపు మొదటి అడుగు. మీ ప్రయత్నాలపై విశ్వాసం ఉంచి ముందుకు ఒకటి సాగండి. విజయం మీ దారిలో తప్పక వస్తుంది. తప్పు చేసే ధైర్యం లేకపోతే లక్షమాపణ చెప్పే క్షమాపణ చెప్పే గొప్పతనం కూడా ఉండదు. తప్పులు జీవిత పాఠాలు నేర్పిస్తాయి. ఆలోచనలు గొప్పవిగా ఉంటే చర్యలు కూడా అదే స్థాయిలో ఉండాలి. విజయానికి అంతే అవసరం. విజయం అతి త్వరగా రావచ్చు, కానీ దాన్ని నిలుపుకోవడానికి కృషి కొనసాగించాలి. నిరుద్యోగం ఒక దశ మాత్రమే, దాన్ని అధిగమించడానికి సరికొత్త మార్గాలు అన్వేషించండి. జీవితంలో అసలు విజయం మీరు గెలవడం కాదు, మీరు గెలవాలని నిశ్చయించుకోవడమే. గెలుపు ఒక్కసారిగా రాదు, అది క్రమపద్ధతిలో కష్టపడి సాధించాల్సిన ఫలితం. మీ లక్ష్యం మీద కట్టుబడి ఉండండి. మార్గం కష్టమైనా గమ్యం అందుకోవడం తథ్యం.